నమస్తే, welcome to focus. చేతికొచ్చిన పంట నీటిపాలైంది, రెక్కల కష్టం వృధా అయింది, ఏపుగా పెరిగిన వరి పనికి రాకుండా పోయింది, తెల్ల బంగారం తెల్లబోయింది, రేటుతోనూ ఘాటెక్కాల్సిన మిర్చి తుఫాను దెబ్బకి ఎటూ కాకుండా పోయింది. ఇంతెత్తున ఎదిగిన అరటి తోట తలు వాల్చేసింది. 2 రోజుల్లో మార్కెట్కి పంపాల్సిన బొప్పాయి ఒక్క రోజులోనే నేల రాలింది. మోందా తుఫాన్ కర్షకులకు కన్నీరే మిగిల్చింది. ఏపీ తెలంగాణలో అన్నదాతల వెతలు అన్నీ ఇన్ని కావు. ముఖ్యంగా ఏపీలో పంట నష్టం ఊహకి అందడం లేదు. కొన్ని వారాల క్రితమే ఆంధ్రప్రదేశ్లో వర్షం బీభత్సాన్ని సృష్టించింది. అయినా బతికిన కొద్దిపాటి పంటను ఇప్పుడు మోందా తుఫాను ఊడ్చేసింది. మరో 2 వారాల్లో కోతకు సిద్ధమైన పంట రైతుల కళ్ల ముందే వర్షార్పణమైంది. అన్నదాతలకు తీరని నష్టం, వర్షార్పణమైన కర్షకుల కష్టం. అన్నదాతలకు కడగండ్లు మిగిల్చిన మోందా తుఫాన్, పనికి రాకుండా పోయిన వరి, తడిసిన పత్తి, మునిగిన మిర్చి, నేలరాలిన అరటి, బొప్పాయి, ఉద్యాన పంటల్ని ఊడ్చేసిన తుఫాన్, తెలుగు రాష్ట్రాల రైతుకు కన్నీరు మిగిల్చిన మోంథా. తీరాన్ని తాకుతూ తీరాన్ని దాటుతూ అన్నదాతకు కడగండ్లు మిగిల్చిన మోంథా తుఫాన్ తీరం దాటిన తర్వాత కూడా జడివానలతో ముంచెత్తింది. ఆంధ్రప్రదేశ్లో కనీవిని ఎరుగని రీతిలో వర్ష బీభత్సానికి సేద్యం కకావికలమైంది. రాష్ట్ర వ్యాప్తంగా వేల హెక్టార్లలో పంట దెబ్బతింది. అలాగే 1,45,000 హెక్టార్ల ఉద్యాన పంటలు కూడా నష్టపోయాయి. అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాల్లో 35,000 ఎకరాల్లో పంటలకు నష్టం జరిగింది. శ్రీకాకుళం నుంచి తిరుపతి జిల్లా వరకు అన్ని చోట్ల వ్యవసాయ ఉద్యాన పంటలు దెబ్బతిన్నాయి. కృష్ణా జిల్లాలో వరి, అరటి, బొప్పాయి తోటలు నేలవాలాయి. ప్రకాశం జిల్లాలో ఉద్యాన పంటల నష్టం అధికంగా ఉంది. శ్రీకాకుళం జిల్లాలో 350 హెక్టార్లలో పంట నష్టం జరిగిందని ప్రాథమికంగా అంచనా. విజయనగరం జిల్లాలో 12 మండలాల్లో సుమారు 7,000 ఎకరాల వరి నేలవాలింది. ఇలా ఏపీలో ఎటు చూసినా వర్షాలకు దెబ్బతిన్న పంటలే. మోందా తుఫాను ప్రభావంతో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని వరి పంటలకు అపార నష్టం వాటిల్లింది. చేతికి అంది వచ్చిన సమయంలో వరి పంట నేల కొరిగింది. ఆరుగాలం కష్టించి పండించిన వరి పంట నేలపాలు కావడంతో రైతుల ఆవేదన అంతా ఇంతా కాదు. ఎకరానికి 30,000 నుంచి 40,000 రూపాయల వరకు నష్టం వాటిల్లినట్లు వాపోతున్నారు. ఎకరానికి 40 బస్తాలొచ్చే దిగుబడి ఇప్పుడు 10 నుంచి 20 బస్తాలు మాత్రమే వచ్చే పరిస్థితి ఉందని అన్నదాతలు ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వం తమని ఆదుకోవాలని కోరుతున్నారు.
వేల రూపాయలు పైన పెట్టామండి పెట్టుబడి. ఇంకా అది 20 బస్తాలు అవుద్దో 10 బస్తాలు అవుద్దో మట్టిలోనే కలిసిపోతుంది చెప్పలేము సార్. ఇంకా చేతికి వస్తుందో ఏదో బెంపడ్డం వచ్చేలా లేదు కూడా సార్. ఇంకా.
పెట్టుబడి
ఎకరా.
అయితే అండి 10 వస్తుందో 15 వస్తుందో చెప్పలేమండి. అది దాన్ని బట్టి ప్రభుత్వం ఏం చేస్తుంది అన్నది మీరు నిర్ణయించాలి.
ఇప్పుడు ఏ
తీవ్ర తుఫాన్ మోంథా కేవలం తీర గ్రామాలనే కాదు, కాకినాడ పరిసర ప్రాంతాల రైతుల పంటలను తీవ్రంగా దెబ్బతీసింది. లక్షల్లో పెట్టుబడి పెట్టి మరో వారం రోజుల్లో పంట చేతికొస్తుంది అనే ఆనందంలో ఉన్న రైతుల ఆశలపై తుఫాను దెబ్బతీసింది అంటున్నారు. పిఠాపురం నియోజకవర్గంలో పళ్లు, కూరగాయలు, అరటి పంటలు మట్టిలో కలిశాయి. ప్రభుత్వమే తమను ఆదుకోవాలని కోరుతున్నారు.
అరటి తోటలో చాలా నష్టం అయిపోయాం స్వామి రైతులందరూ.
10-15 రోజుల్లో ఎకరానికి ఒక 2-3 లక్షల ఆదాయం వచ్చే పంట ఒక్క రూపాయి కూడా రాకుండా నష్టపోయామండి. దీనికి అలాగే అరటి తోటలో, బొబ్బాయి తోటలో, పత్తి తోటలో, కాలీఫ్లవర్ తోటలో, మామూలుగా పొత్తి తోటలో, పత్తి తోటలో ఇవన్నీ కూడా చాలా చాలా నష్టపోయామండి ఈ మొత్తం తుఫాన్ ద్వారా.
జరగకూడని విషాదం అండి ఇది. చాలా దురదృష్టకరమైనటువంటి విషయం ఇది. అంచేత ప్రభుత్వం మమ్మల్ని ఆదుకుంటుందని మేము పదే పదే కోరుకు ఆశిస్తున్నాం.
ప్రభుత్వం ఆదుకోకపోతే అండి రైతుల పరిస్థితి చాలా ఇదిగా ఉందండి. ఆల్రెడీ మొన్నటి వరకు మేము పత్తి విత్తనాలు నాణ్యత లేక విత్తనాల్లోనే వ్యవసాయం నష్టపోయి ఉన్నామండి. అది ఏదో అర్ధమధ్యరకంగా పేలేసండి. ఇప్పుడు ఆల్రెడీ పత్తి అంతా పేలేసి ఉందండి. ఆ పేలిన పత్తి విరుసుకోవడానికి మేము ఒక రూపాయి వచ్చేది ఇప్పుడు మా చేతికి 10 పైసలు రాలేదండి. ఆల్రెడీ మేము 70-80 వేలు పెట్టుబడి పెట్టామండి.
Montha తుఫాను పశ్చిమ గోదావరి జిల్లాపై ప్రభావాన్ని చూపించింది. చాలా చోట్ల పంట నష్టం వాటిల్లింది. పొలాల్లో పెద్ద ఎత్తున నీళ్లు చేరాయి. తుఫాను ప్రభావంతో పశ్చిమ గోదావరి జిల్లాలోని మొగల్తూరు మండల ఆక్వా రైతులకు తీవ్ర నష్టం వాటిల్లింది. భారీ వర్షాలకు తోడు సముద్ర పోటు ఎక్కువ కావడంతో రొయ్యల చెరువులు ముంపున బారిన పడుతున్నాయి. దీంతో రైతులకు తీవ్ర నష్టాలు ఏర్పడుతున్నాయి. చేసేది లేక ముందుగానే పట్టుకుని వచ్చిన కాడికి అమ్ముకునే ప్రయత్నాల్లో రైతులు నిమగ్నమయ్యారు.
మొత్తానికి మునిగిపోతుంది. ఇది అయితే 40 కౌంట్కి వచ్చి సరుకు ఏ ప్రాబ్లం లేదు. రాత్రి అంతమాన అక్కడ కాపలా కాసి మనల్ని ఎక్కేస్తున్నప్పుడు అర్జెంటుగా లాగుతాం, మళ్ళీ చాలా లాస్గా ఉంది.
ఈ వర్షాల వల్ల, ఈ తుఫాను కారణం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు రైతులు. ఒకటే ఇప్పుడు ఈ కరెంట్ లేకపోవడం, ఏదో రకంగా ఒబ్బడి చేసుకుందాం, ఏదో రైతు ఏదో గొట్టెక్కుదాం, ఏదో వల లేదు బదిమ లేదు పనులు తీసుకొచ్చినా కూడా ఐసులు లేవండి. మెయిన్ వ్యాపారస్తులు కూడా చేయలేని పరిస్థితి కింద ఉంది. ఇక్కడ కరెంట్ లేకపోవడం, ఐస్ బ్యాటరీలు కూడా రన్ అవ్వకపోవడం చాలా ఇబ్బందిగా ఉంది. రైతుల పరిస్థితి అయితే చాలా దయనీయంగా ఉందండి. ఇప్పుడు ఏదో ఒక రూపాయి అర్ధ రూపాయి కానీ ఒబ్బడి చేసుకుందాం అంటే ఒబ్బడి చేసుకునే మార్గం లేదండి. మెయిన్ రైతుకి చాలా ఇబ్బంది పడుతుంది. అవి కూడా కనపడినంత వరకు అంతా కూడా మునిగిపోయినాయండి.
భారీ వర్షాలకు తోడు మోంథా తుఫాన్ ఎఫెక్టుతో ఒంగోలు అల్లకల్లోలమైంది. జిల్లా వ్యాప్తంగా 8,500 హెక్టార్లలో పంటలు దెబ్బతిన్నాయి. తుఫానుకు ముందు వారం రోజుల పాటు కురిసిన భారీ వర్షాలకు కొంత నష్టం జరగ్గా తర్వాత మోంథా తుఫాను చేతికందే పంటలను తుడిచిపెట్టేసింది. పత్తి పంటకు అత్యధికంగా నష్టం వాటిల్లగా మిర్చి, వరి, మినుము, మొక్కజొన్న పంటలు బాగా దెబ్బతిన్నాయి. ప్రకాశం జిల్లాలోని 21 మండలాల పరిధిలోని 159 గ్రామాలకు చెందిన 9,312 మంది రైతులకు చెందిన పంట వర్షార్పణమైంది. వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో సాగు చేసిన 6 రకాల పంటలు కలిపి జిల్లా వ్యాప్తంగా 49,046 హెక్టార్లలో రైతులు సాగు చేశారు. అందులో 8,200 హెక్టార్లు ఇప్పటికే దెబ్బతిన్నాయి. వేరుశనగ 435 హెక్టార్లలో వేస్తే 10 హెక్టార్లలో పంట నష్టం సంభవించింది. మొక్కజొన్న 8,800 హెక్టార్లలో సాగు చేస్తే 125 హెక్టార్లలో దెబ్బతింది. వరి 16,704 హెక్టార్లలో సాగు చేస్తే 52 హెక్టార్లలో నష్టం వాటిల్లింది. జొన్న 125 హెక్టార్లలో సాగు చేస్తే 6 హెక్టార్లలో దెబ్బతింది. ఇక సజ్జ పంట 4,231 హెక్టార్లలో సాగు చేస్తే 1,775 హెక్టార్లలో నష్టపోయింది. పొగాకు పంట కూడా కొన్ని చోట్ల దెబ్బతినగా మరికొన్ని చోట్ల పొగాకుకు నారుమడులు దెబ్బతిన్నాయి. పత్తి 18,750 హెక్టార్లలో జిల్లా వ్యాప్తంగా సాగు చేశారు. అందులో 6,200 హెక్టార్లలో పత్తి పంట వర్షాలకు దెబ్బతింది. మొత్తం మీద 15,000 హెక్టార్లకు 50 కోట్ల మేర నష్టముంటుందని అంచనా వేస్తున్నారు అధికారులు. సగటున ఒక్కో ఎకరాకు 40,000 నుంచి 50,000 వరకు రైతులు ఖర్చు చేయగా ఇప్పటికే సగం నష్టపోయిన రైతులు తాజా వర్షాలతో పూర్తిగా నష్టపోతామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రకాశం జిల్లా సంతనూతలపాడు గ్రామ శివారు ప్రాంతంలో వేలాది బాతుపిల్లలు చనిపోయాయి. రాత్రి వచ్చిన వర్షానికి సుమారు 22,000కు పైగా బాతుపిల్లలు మృతి చెందాయి. సుమారుగా 10 లక్షల రూపాయల నష్టమొచ్చిందని యజమానులు ఆవేదన చెందుతున్నారు.
పేరం బాబు అండి. ఇలా నూతలపాడు చెరువు కింద మేము బాతు పిల్లలు జీవనోపాధి కోసం చేస్తున్నాము. ఇక్కడ 25 రోజుల నుంచి ఇక్కడే ఉన్నాము. మేము 3 కుటుంబాలు ఉన్నాము. ఒక్కొక్క కుటుంబానికి 10,000 పిల్లలు చొప్పున ఈ మద్రాసు పిల్లలు తీసుకొచ్చి సాగుతున్నాము. ఒక్కొక్క పిల్ల 35 రూపాయలు. వీటికి ఫీడింగ్ కానీ పెట్టుబడి ఖర్చు కానీ దాదాపు ఒక మనిషికి 3 లక్షలు 4 లక్షల దాకా ఖర్చు చేసాము. అర్ధాంతరంగా రాత్రి వరద కారణంగా పిల్లలు దాదాపు కొట్టుకుపోయి చనిపోయినాయి చాలా. ఇవన్నీ పోగా మా 30,000 పిల్లలు దాదాపు ఒక 1000 పిల్లల దాకా మిగిలిన 1000 1500 మిగిలినంతకు మించి.
నెల్లూరు జిల్లాపై మొంథా తుఫాను ప్రభావం తీవ్రంగా ఉంది. భారీ వర్షాలకు పలు ప్రాంతాల్లో పంటలు నీట మునిగాయి. ముఖ్యంగా అరటి పంటలకు తీవ్ర నష్టం వాటిల్లింది. ఉదయగిరి, ఆత్మకూరు, కోవూరు ప్రాంతాల్లో 30,000 ఎకరాల్లో అరటి పంట నీట మునిగింది. కొన్ని రోజుల్లో చేతికొచ్చే పంట నష్టపోయామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈదురుగాలులతో వరి పంట నేలమట్టమైంది. భీకర వానకు మిరప, పత్తి, మొక్కజొన్న, సజ్జ, అరటి ఇలా ఒక్కటేంటి పొలాలన్నీ నీటి మడుగులయ్యాయి. కృష్ణా, గుంటూరు, ఉత్తరాంధ్ర, రాయలసీమ ఇలా అనేక జిల్లాల్లో రైతులకు కడగండ్లే మిగిలాయి. మొంథా తుఫాను కృష్ణా రైతులను నిండా ముంచింది. ఈదురుగాలులతో వందల ఎకరాల్లో వరి పంట నేలమట్టమైంది. చేతికందిన పంట మొత్తం నీటిపాలైంది. దీంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమను ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతున్నారు.
మొత్తం 2500 ఎకరాలు మాకు చెరువులే ఉండవండి, అంత వ్యవసాయ భూమే, అంత లేబరమే. దీంట్లో కౌలుదారులు ఉన్నారు, సొంత భూమిదారులు ఉన్నారు. ఎకరానికి వచ్చి సుమారుగా ఇప్పుడు వరకు 40,000 నుంచి 50,000 పెట్టుబడి పెట్టుకున్నాం. సుమారుగా ఇంకొక 15 రోజుల్లో మేము అందరం కూడా ఈ కోత కోసుకుని సంతోషంగా ఉండే సమయంలో మరి ఈరోజు ఈ తుఫాను వచ్చి మరి ఈ వరి అంతా కూడా పాడు చేసింది. తర్వాత ఈ వర్షం వచ్చి తుఫాను వల్ల మా చేను పడిపోయి చేను చేనుగానే ఉంది, కింద మొలక వచ్చేస్తుంది. ఈ మొలక రావడం వల్ల మాకు చాలా తీవ్రమైనటువంటి నష్టం ఏర్పడింది. కాబట్టి మరి పైన ఉన్నటువంటి మోడీ గారు కానీ, మరి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి పెడ నియోజకవర్గం శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్ గారు కానీ ప్రతి రైతు కూడా భరోసా ఇచ్చి రైతును కాపాడవలసిన పరిస్థితి ఏర్పడింది.
మేము మొత్తం అంతా ఫోన్ అంతా ఈ క్రాప్ అయిన చూశారు. ప్రభుత్వానికి దృష్టికి తీసుకెళ్ళి మేము నష్టపరిహారం అందిస్తామని తెలియజేస్తున్నారు సార్.
Montha తుఫాన్ వరి రైతులను నిండా ముంచేసింది. భారీ వర్షాలకు ఈదురుగాలులు తోడవడంతో పంట నష్టం మరింత పెరిగింది. బాపట్ల, వేమూరు, రేపల్లె, తెనాలి ప్రాంతాలలో వేల ఎకరాల్లో వరి నేల వాలిపోయింది. కంకుల దశకొచ్చిన వరి నేల కొరిగింది. ఎడతెరిపిలేని వర్షంతో పంటపై ఆశ వదిలేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది.
నిరుడు వరద, ఏడు తుఫాను మొత్తం నేలమట్టం.
ఉమ్. ఉమ్. ఇప్పుడు మీరు మొత్తం ఎన్ని ఎకరాలు వేశారు?
5 ఎకరాలు అరటి తోట.
అంటే ఈ 5 ఎకరాలకి ఎంత పెట్టుబడి పెట్టారు?
5 లక్షలు ప్రస్తుతం 10 దాకా ఉంది.
10 లక్షల దాకా పెట్టామండి.
ఉమ్.
అది.
బాగా వేసామండి వరి.
ఉమ్.
ఒక దరిదాపు 30,000 పెట్టి ఎకరం వేస్తామండి. 30,000 పెట్టేస్తే 20 నుంచి 25,000 దాకా ఇప్పుడు వరకు పెట్టిన ఖర్చు అవుతుంది.
ఉమ్.
ఇప్పుడు ఈ మొంథా తుఫాన్ దెబ్బకి మొత్తం నేలమట్టం అయిపోయిందండి. రూపాయి కూడా వచ్చే పరిస్థితి లేదు.
ఉమ్.
పోయింది. పోయిన సంవత్సరం 3 ఎకరాలు పసుపు వేసాం, 2 ఎకరాలు కందేసాం.
ఉమ్.
పోయినేడు వరదకు మొత్తం మునిగిపోయింది.
ఉమ్.
మొన్న ఎట్టగొట్టలే వరద వస్తుందిలే అని తప్పు ఉందనేసరికి ఈ గాలి పని వచ్చేసి ఉన్నది మొత్తం పడేసేసింది. ఇప్పుడు దగ్గర 2 ఎకరాలు తోట, 3 ఎకరాలు కందేసింది, మొత్తం పడిపోయింది.
ఉమ్.
10 లక్షల దాకా పోయినాయండి.
అరటి తోట ఉంది. అరటి తోట కూడా దెబ్బతినిపోయింది, ఇరిగిపోయింది. ఎందుకు పనికి రావు, ఆరగాయ మీద ఉంది, అది ఎటు ఉపయోగపడదు. అందుకని దాని గురించి మేము గవర్నమెంట్ని నష్టపరిహారం సమకూర్చమని మేము కోరుతున్నాము.
పల్నాడు ప్రాంతంలో పత్తి, మిరప పంట దెబ్బతింది. పత్తికి తీవ్ర నష్టం వాటిల్లింది. పొలాల్లో వర్షపు నీరు చేరడంతో మిరప మొక్కలు దెబ్బతిన్నాయి. ఈదురుగాలుల ప్రభావంతో చెట్లు విరిగిపడ్డాయి. గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో తీత దశలో ఉన్న పత్తి వర్షాలకు తడిసిపోయింది. వరి ఈనే దశ నుంచి గింజ పాలు పోసుకునే దశలో ఉన్నందున భారీ గాలులకు నేలవాలే ప్రమాదముందని రైతులు ఆందోళన చెందుతున్నారు. వాగుల వెంబడి ఉన్న మిరప నీట మునుగుతుందన్న ఆందోళన వ్యక్తమవుతోంది. కంకి దశలో ఉన్న మొక్కజొన్న, పూత దశలో ఉన్న కంది, కోత దశలో ఉన్న వేరుశనగ, అపరాలు వర్షాలకు దెబ్బతిన్నాయి. అరటి, కంది, బొప్పాయి గాలుల తీవ్రతకు ధ్వంసమవుతున్నాయి. కృష్ణా జిల్లాలో చల్లపల్లి, మోపిదేవి, తోట్లవల్లూరు తదితర మండలాల్లోని లంక గ్రామాల్లో బొప్పాయి, అరటి తదితర ఉద్యాన పంటలు దెబ్బతిన్నాయి. 875 హెక్టార్లలో వరి, 107 హెక్టార్లలో మినుము పంటలు దెబ్బతిన్నట్లు ప్రాథమికంగా అంచనా వేశారు. అత్యధికంగా మొవ్వ మండలం పెద్దముత్తేవిలో 23 హెక్టార్లు, కోసూరులో 21, మచిలీపట్నంలోని బుద్దపాలెంలో 17 హెక్టార్లలో వరి పంట దెబ్బతింది. విజయనగరం జిల్లా చీపురుపల్లి నియోజకవర్గంలో భారీ ఎత్తున వరి రైతులు నష్టపోయారు. గరివిడి, మొరకముడిద మండలాల్లో అన్నదాతలు ఆరుగాలం శ్రమ వృధా అయింది. పంట చేతికందే టైంలో మొంథా తుఫాను పంటనంతా నాశనం చేసిందంటున్న రైతులు ప్రభుత్వమే తమను ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
ఉన్నది 7 ఎకరాల దగ్గర అండి.
7 ఎకరాలకి ఇంచుమించు ఇప్పుడు 1,30,000 పెట్టాను పెట్టుబడి. 1,30,000 పెడితే అనుకోకుండా ఈ తుఫాన్ రావడం వల్ల అది ఇలాగ ఒక వారం రోజుల్లో కోద్దారు అనుకున్నాను అనమాట దీన్ని. అంతలో ఈ తుఫాన్ వల్ల ఆగిపోయాను అనమాట. అయితే ఈ గింజ ముదిరిపోవడం లేట్ అవుతుందంటే ఈ తుఫాన్ వల్ల పడిపోయింది, మొలక వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చారు, చూసారు, సైంటిస్టులు కూడా వచ్చారు, చూసారు. చూస్తే దీన్ని ఏంటంటే ఇలా కట్టలు కట్టమంటారు. ట్రైల్ వేసాం, నిలబడలేదు అది కట్టినా సరే. మేము ఏంటంటామంటే ఆ పంట నష్టం ఎంతో కొంత ఇవ్వడం వదిలేయండి, దాని గురించి కాదు. కానీ ఇప్పుడు మనకి ఈ ధాన్యం ఏంటంటే ఎక్స్పోర్ట్ అయినట్టు మనకి రైతు భరోసా వాళ్ళు తీసుకున్నట్టు ఏదో ఏర్పాటు చేయమని అనమాట. మేము మిల్లర్లు కూడా తీసుకున్నట్టు ఏర్పాటు చేయమన్నమాట. అంటే మొలక వచ్చినా కలర్ అది మారినా సరే ధాన్యం మన దగ్గర తీసుకుంటే చాలు, నష్టం ఎంతో కొంత ఇస్తే మనకి అది.
తుఫాను ప్రభావంతో శ్రీకాకుళం జిల్లాలోని ఎల్ఎన్ మండలంలోని దబ్బపాడు, తురకపేట, కృష్ణాపురం, వాడవలస, లక్ష్మీనర్సుపేట, బొర్రంపేట తదితర గ్రామాల్లో వరి పంట నేలకొరిగింది. సుమారు 500 ఎకరాల్లో పంట నష్టం జరిగిందని స్థానిక రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కడప జిల్లా కాశీనాయన మండలం కోడిగుడ్లపాడు, చిన్నాయిపల్లెలో వందల ఎకరాల్లో వేసిన ఉల్లి పంట నీట మునిగింది. మొంథా తుఫాను ప్రభావం చేతికొచ్చిన పంటలపై తీవ్రంగా పడింది. 22 జిల్లాల్లోని 403 మండలాలపై ఈ ప్రభావం ఉందని ప్రభుత్వం అంచనా వేసింది. సుమారు 4.4 లక్షల ఎకరాల్లో వరి, పత్తి, మొక్కజొన్న, పెసర సహా ఉద్యాన పంటలు దెబ్బతిన్నాయని ప్రాథమిక నివేదికలు అందాయి. మొంథా తుఫాను తెలంగాణలోనూ బీభత్సాన్ని సృష్టించింది. అన్నదాతల ఆరుగాలం కష్టాన్ని తుడిచిపెట్టేసింది. పొలాలు చెరువులను తలపించేలా ముంచెత్తింది. ఆరబెట్టిన ధాన్యాన్ని తడిసి ముద్ద చేసింది. అప్పులు చేసి పెట్టుబడి పెట్టిన రైతాంగం ఆదుకోవాలని ఘోషిస్తోంది. మొంథా తుఫాను తెలంగాణ రైతాంగానికి కడగండ్లే మిగిల్చింది. భారీ వర్షాలతో దాదాపు 2,20,000 ఎకరాల్లో పంట నష్టం వాటిల్లిందని అంచనా. పలు ప్రాంతాల్లో పంట పొలాలు చిన్నపాటి చెరువులను తలపించాయి. కళ్ల ముందే పంట నీటి మునిగిపోవడంతో తీవ్ర నిరాశలో మునిగిపోయారు రైతులు. పెట్టుబడి సొమ్మంతా నీళ్లపాలు కావడంతో కన్నీరు మున్నీరుగా విలపించారు. రాష్ట్ర వ్యాప్తంగా 270 మండలాలు, 2463 గ్రామాలు ఈ వర్షాలకు ప్రభావితమయ్యాయి. కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా మొంథా తుఫాను ప్రభావం చూపించింది. కామారెడ్డి నియోజకవర్గంలోని బిక్కనూరు, కామారెడ్డి, దోమగొండ మండలాల్లో వర్షం పడింది. ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని సదాశివనగర్, రామారెడ్డి, లింగంపేట, నాగిరెడ్డిపేట మండలాల్లో వరుణుడు విజృంభించాడు. కల్లాలలో రోడ్లపై ఆరబెట్టిన వరిధాన్యం తడిసి ముద్దయింది. దీంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. డ్రోన్ ద్వారా తడిసిన ధాన్యాన్ని ఆరబెట్టే ప్రయత్నం చేశారు.
3:30 4 ఆ టైంలో పడ్డది.
ఆ!
వచ్చిందైతే ఒక్కటేసారి వచ్చేసింది వర్షం.
ఆ!
ఏం కుప్ప చేసుకొని లేదు, ఏం చేయలేదు.
హ్మ్. కుప్ప చేసింది ఉండేనా? లేకపోతే
మామూలుగా అప్పటిదాకా ఎండ నుండే 3:30 దాకా ఖాళీ 10 నిమిషాలలోనే
హ్మ్. కొట్టుకుపోయినాయా వడ్లు కూడా?
కొట్టుకుపోయినాయి, చాలా కొట్టుకుపోయినాయి. వంద అక్కడ కొట్టుకుపోయినాయి.
ఆ! ఇప్పుడు తడిసి కూడా మొత్తం తడిసిందా?
మొత్తమే తడిసిపోయినాయి. ఇక తీసి ఇక గడ్డ మీద పోసుకుంటున్నాం.
15-20 నిమిషాలు పడ్డది, మొత్తం అట్లనే నానిపోయినాయి. వాస్తవానికి కుప్ప వేసే మూమెంట్లో ఒక్కటిసారి వచ్చేసింది. మళ్ళీ 4-5 రోజుల తర్వాత ఒక 2 రోజుల తర్వాత ఎండగొట్టింది, ఎండబెట్టుకున్నాము. మళ్ళీ మొన్న క్రాప్ కట్ చేసి ఇది పెట్టేసరికి ఇదైతేనా మేము ఒకటే కోరుకున్నాం ప్రభుత్వానికి, 20 రోజులు మా ఊళ్ళో దాదాపు 80% కటింగ్ అయిపోయింది, 20% మిగిలింది కటింగ్ కోసేది. కానీ గవర్నమెంట్ పిఎస్సి ఇక్కడ ఒక సెంటర్ ఉన్నది, ఐడిసిఎంఎస్ ఒక సెంటర్ ఉన్నది, ఐకేపీ సెంటర్ ఉన్నది. మరి ఒకటే సెంటర్ చాలా అయింది ఇక్కడ. రైస్ మిల్లులకు ఏదేదో ఉందట మాకు తెలియదు. మేము ఏమంటున్నామంటే ఇప్పుడు తడిసింది ప్రకృతి వైపులో మనం ఏం చేయలేము. గత 10 రోజుల నుంచి మేము కష్టపడ్డదంతా ఒక రోజులో ఒక గంటల నష్టపోయినాం. కాబట్టి ప్రభుత్వానికి మేము రెండు చేతులతో ఒకటే NTV ద్వారా కోరుకున్నాం ఏంటంటే, మాకు ఈ తడి వడ్లని కానీ నల్ల అయినా కానీ మళ్ళీ పెట్టి రైస్ మిల్లులతో ఇబ్బంది పెట్టద్దు, మీరు ఖచ్చితంగా తీసుకోవాలి.
అంటే బాగా అసలు గ్యాప్ లేదు. కొట్టుకుపోయినాయి వరదకు మొత్తం 4, 5 సంచులు అట్లు మొత్తం
ఎట్లా అంటే కుప్ప చేసి ఉండేనా అప్పుడు?
కుప్ప నార్మల్‌గానే ఉండే ఆరబోసినాం. సడెన్‌గా వచ్చేసింది. ఒక 5 మినిట్స్‌లో వస్తుంది కూడా తెలీదు. అంత స్పీడ్‌గా వచ్చేసింది ఇక సడెన్‌గా అంతే.
మొత్తం ధాన్యం అంతా కొట్టుకుపోయింది.
కొట్టుకుపోయింది.
కరీంనగర్ జిల్లా జమ్మికుంట, ఇళ్లందకుంట, వీణవంక, కమలాపూర్ మండలాల్లో మోందా తుఫాను ఎఫెక్టుతో విస్తారంగా వర్షాలు కురిశాయి. ఇప్పటికే వరి పంట నేల కొరిగింది. పత్తి ఏరే దశలో చేతికి రాకుండా పోయింది.
ఇప్పుడు నిన్న మొన్నటింది ఆ మూత తుఫాను, ఊత తుఫాను, ఆ తుఫాను వల్ల మా ఇల్లంతకుంట మండల కేంద్రంలో కనీసం ఒక 100 ఎకరాల వరి మొత్తం నేలమట్టం అయింది. ఈ వర్షం ఇప్పుడు కోసే దశల, ఇక ఆల్రెడీ ఇక వరి కోతలు మొదలు పెడదామనే దశలనే కథ నిన్న మొన్నటి సంది బాగా గాడుపు దూరాలు వచ్చి ఇల్లంతకుంట మండల కేంద్రంలో ప్రతి గ్రామం, ఒక్క మా గ్రామం కాదు, ప్రతి గ్రామంలో 100 ఎకరాల వరి నేలమట్టమైంది. మళ్ళీ ఒకటి అప్పుడు ఇప్పుడు పత్తులు కూడా ఏరే దశలో కూడా మళ్ళీ వర్షాలు కొట్టుట్లా మొత్తం పత్తి అంతా గొగ్గచ్చి తీత కూడా వత్తలేదు. ఆయింత పత్తి అన్న వేయింది, పొలాలలోనన్నా ఇంతో అంతో బతుకుతామని అనుకుంటే ఈ తుఫాను వల్ల ఇంత కూడా మేము నష్టపోయినాం.
ఖమ్మం జిల్లాలోనూ వర్ష బీభత్సానికి పొలాలు ధ్వంసమయ్యాయి. పాలేరు నియోజకవర్గం వ్యాప్తంగా వర్షానికి వరి పంట పూర్తిగా నేలమట్టమైంది. పత్తి, మిరప విపరీతంగా దెబ్బతిన్నాయి. వరి ఏపుగా పెరగడం వల్ల పూర్తిగా నేలమట్టమై చాప చుట్టుకున్నట్టుగా మారింది.
వరి పొలాలు, సన్నబొడ్లు మొత్తం కూడా ఎత్తు పెరగటం వలన ఈ మార్కెట్లో డిమాండ్ ఉంది. దానికి రైతులు కూడా ఎక్కువ ఆ పంట మీద దృష్టి పెట్టి ఏదైతే ఆ పంట ఎక్కువ వేశారో ఆ పంట మొత్తం కూడా దెబ్బతిన్నది. ఎత్తు పెరగటం వలన గాలిదుమ్ముల వలన మొత్తం కూడా పత్తి మన ఏదైతే ఉందో వరి పొలాలు దెబ్బతిన్నాయి. అదేవిధంగా పత్తి, మిర్చి కూడా ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున దెబ్బతిన్నది.
హుజూర్ నగర్ లో పెద్ద ఎత్తున పంట పొలాలు దెబ్బతిన్నాయి. మేళ్లచెరువు మండలంలో పలు గ్రామాలు పూర్తి స్థాయిలో పొలాలు నీట మునిగాయి. ఆరుగాలం కష్టపడి పండించిన పంట తీరా చేతికొచ్చే సమయానికి నేలపాలు కావడంతో రైతుల ఆవేదన అంతా ఇంతా కాదు. నల్గొండ జిల్లా నాగార్జునసాగర్ నియోజకవర్గం వ్యాప్తంగా ఈదురుగాలులు, వర్షాలు బీభత్సాన్ని సృష్టించాయి. వరి పంట నీటిపాలైంది.
వానాకాలం వేసిన పంటలపై రైతులు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ఆ ఆశలపై మోందా తుఫాను నీళ్లు చల్లింది. పత్తి, వరి, మొక్కజొన్న పంటలు లాభదాయకరంగా మారుతాయని భావించిన రైతులను భారీ వర్షాలు నిండా ముంచాయి. వర్షాలతో పత్తికాయలు రంగు మారుతూ ఉండడంతో గుండెలు బాదుకుంటున్నారు. ఎకరాకు 12 క్వింటాళ్ల దిగుబడి వస్తుందని అనుకుంటే 5 నుంచి 8 క్వింటాలకు మించి దిగుబడొచ్చే అవకాశాలు కనిపించడం లేదని రైతులు లబోదిబోమంటున్నారు. వర్షాలతో ఏరిన పత్తిని నిల్వ చేసుకోలేక ఓపెన్ మార్కెట్లో అమ్ముకుంటే తక్కువ ధరకు అడుగుతున్నారని వాపోతున్నారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి పంట నష్టంపై అధికారులతో ఇప్పటికే సమీక్ష నిర్వహించారు. ధాన్యం, పత్తి, మొక్కజొన్న కొనుగోలుపై అప్రమత్తంగా ఉండాలని సూచించారు. పంటల కొనుగోలుకు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై చర్చించారు. కొంతకాలం క్రితం వర్షాలకు తెలంగాణ రైతాంగం భారీగా నష్టపోయింది. ప్రాథమిక అంచనాల ప్రకారం 2,20,443 ఎకరాల్లో పంటలకు నష్టం జరిగింది. 1,43,304 మంది రైతులు పెట్టుబడులు, శ్రమ వృధా అయ్యాయి. వరి, పత్తి, సోయాబీన్, పప్పుధాన్యాలు, జొన్న, టమాటా, మిరప, ఉద్యాన పంటలు తీవ్రంగా ప్రభావితమయ్యాయి. మోందా తుఫాను ఎఫెక్టుతో రైతులకు తీవ్ర నష్టం జరగడంతో ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలపై అందరి దృష్టి కేంద్రీకృతమైంది. పంటకు నష్టపరిహారాన్ని చెల్లించాలని రైతులు కోరుతున్నారు. లేదంటే పూర్తిగా అప్పుల్లో కూరుకుపోతామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి మోందా తుఫాన్ ఏపీ, తెలంగాణ రైతులను నిండా ముంచింది. మరో 2 వారాల్లో చేతికి రావాల్సిన పంటలను నీటిపాలు చేసింది. వరి పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. పత్తి నష్టం అంచనాలకు అందడం లేదు. అరటి, బొప్పాయి చెట్లు నేలకొరిగాయి. ఉద్యాన పంటలు భారీగా నష్టాన్ని మిగిల్చాయి. పంట పొలాలు చెరువులను తలపిస్తున్నాయి. రేపో మాపో కోయాల్సిన పంట కళ్ల ముందే పనికి రాకుండా పోవడంతో రైతన్నకు దిక్కుతోచడం లేదు. ప్రభుత్వాలే ఆదుకోవాలని అన్నదాతలు కోరుతున్నారు.